త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర టూ జరగబోతుందని తెలుస్తూ ఉంది. ఇంతకుముందు ఓదార్పు యాత్ర జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు చాలామంది చనిపోతే ఆ సంఘటనను తట్టుకోలేక అప్పుడు ఓదార్పు యాత్ర చేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎంగా అయినాక, ఏపీకి రెండోసారి సీఎంగా అయినాక టీడీపీ నేతలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై చేస్తున్న దాడులకి చాలామంది వాళ్ళ మీద వాళ్ళకి దెబ్బలు తగలడము, చాలామంది వాళ్ళ మీద వాళ్ళకి రక్తాలు వచ్చేటట్లుగా కొట్టడము, నరకడం, ఇవన్నీ చూ ఇవన్నీ దాడులు మనం చూసాము. ప్రతి చోట అలాగే జరిగాయి. ఇప్పుడు ఈ కుటుంబాలందరినీ ఎవరైతే టీడీపీ చేతుల్లో బలయ్యారో వాళ్ళందరికీ, వాళ్ళు ఇప్పుడు ఎవరైతే వాళ్ళ దాడులకి గురయ్యారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించబోతున్నారు. వాళ్ళ కుటుంబాల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారే వెళ్తున్నారు, వాళ్ళందరినీ పరామర్శించబోతున్నారు. అది ఎప్పుడు అనేది ఇంకా మనకి డేటు తెలీదు, కానీ త్వరలోనే, అంటే అసెంబ్లీ సమావేశాలు పదిహేడు నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో అందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మెల్యేలు అందరూ తర్వాత అప్పుడు ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కానీ చంద్రబాబు నాయుడుకి అయితే ఇప్పుడైతే ప్రభుత్వాన్ని అయితే విమర్శించే లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆరు నెలలు టైము ఇస్తారు, తప్పకుండా ఇవ్వాలి కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు టీడీపీ ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు చూసాం, ఎక్కడ చూసినా దాడులు ఇప్పటికి కూడా ఆగడం లేదు. ఆ దాడులు టీడీపీ వాళ్ళ దాడులకి బలైన వాళ్ళ వాళ్ళన్ని కుటుంబాలని జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో వాళ్ళ ఇంటికి చే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ పరామర్శించబోతున్నారు. మరి చూడాలి ఎంత, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి ఎప్పుడెప్పుడు వస్తారా ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ప్రజల్లోకి వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇంకా అంతేకాకుండా కార్యకర్తల గురించి కార్యకర్తల దగ్గర నుంచి కూడా ఓటమికి గల కారణాలు తెలుసుకుంటే బాగుంటుంది.